నమస్తే, welcome to our channel. నేను అంకిత. కలెక్షన్ కింగ్ mohan babu అనగానే అసలు ఆయన సినిమా ఇండస్ట్రీ కాకుండా ఆయనకు సంబంధించి కూడా అనేకమైన స్కూల్స్ అలాగే యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. సో దాంట్లో చూసుకుంటే ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ మాట్లాడినా కూడా విద్యాలయాలను దేవాలయాలతో పోల్చుతూ మాట్లాడుతూ ఉండడం మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు mohan babu గారు నిజంగానే కలెక్షన్స్ కింగా లేకపోతే విద్యార్థుల ఫీజుల నుంచి కలెక్షన్స్ కింగ్ అవ్వబోతున్నారా సో అన్న విషయంపై డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
కలెక్షన్ కింగ్ mohan babu గారు అనగానే అసలు ఆయన డైలాగ్ డెలివరీ కానీ అందరికీ బాగా నచ్చుతాయి. ఆయన ఒక కలెక్షన్ కింగ్ అంటారు. సో ఆయన ఎప్పుడైనా ఏ వేదిక పైన అయినా ఏ సభలోనైనా మాట్లాడినప్పుడు కొన్ని సిద్ధాంతాలుగా మాట్లాడడం మనం చూస్తూ ఉంటాము. సో అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆయనకు అనేకమైన విద్యా సంస్థలు, వన్ ఆఫ్ the చెప్పాలంటే విద్యానికేతన్ అని చెప్పొచ్చు, అలాగే యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఎందుకు ఇలాంటి ఆరోపణ వచ్చింది? ఆయన విద్యాలయాలు అంటే ఎప్పుడు దేవాలయాలతో పోల్చుతూ ఉంటారు ఆయన. సో అలాంటి దేవాలయమైన ప్లేసెస్లో మరి ఫీజులు ఎందుకు ఇంత ఎక్కువగా తీసుకుంటున్నారు? అది వచ్చిన టాక్ అంటారా? నిజంగానే అక్కడ అది జరుగుతుందా?
1992లో మా శ్రీ విద్యానికేతన్ పెట్టింది. తర్వాత అలాంటి 9 విద్యా సంస్థలు పెట్టుకొని అవన్నిటిని కలిపి ఒక యూనివర్సిటీ చేయించుకున్నాడు. 2022లో అది 2002లో అది దానికి ఒక యూనివర్సిటీ గుర్తింపు వచ్చింది. 2002, 2012, 2022, 2024, ఇప్పటికి 22 ఏళ్ళు కదా, 22 ఏళ్ళు, 23 ఏళ్ళు.
అవును.
గత ఈ 25 ఏళ్లలో ఎప్పుడు రాని కంప్లైంట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇన్నాళ్ళు చదివిన వాళ్ళందరూ ఏమయ్యారు? ఒక్క స్టూడెంట్ బయటికి రాలేదే. ఎవడో అడ్రస్ లేనోడు వాగుతున్నాడు. యాక్చువల్గా సింపుల్గా చెప్పాలంటే ఎవడో ఒక అడ్రస్ లేనోడు మైక్ పట్టుకొని ఇలా జరిగింది, ఇలా జరిగింది, గతంలో అట్లా జరిగింది, అప్పుడు ఇట్లా జరిగింది అని వాగుతున్నాడు.
ఓకే.
పలానా యూనివర్సిటీ వల్ల నాకు ఇబ్బంది ఉంది అని ఒక్క స్టూడెంట్ బయటికి రాలా. మా పిల్లోడికి ఇబ్బంది అని ఒక తల్లిదండ్రులు చెప్పాల. చదివే పిల్లలకి లేదు, చదివిస్తున్న తల్లిదండ్రులకి లేదు, చదువు చెప్తున్న లెక్చరర్స్కి లేదు, మెయింటైన్ చేస్తున్న యాజమాన్యానికి లేని బాధ. ఎవడో అడ్రస్ లేనోడు వాగుతున్నాడు. ఈ అడ్రస్ లేని వాళ్ళందరూ ఎందుకు వాగుతారంటే వీళ్ళ వాగుడులో ఏముంటాయి చెప్పనా? చదువుని అమ్ముకోకూడదు, చదువు అంటే ఇది, మనం చెప్పాలి, ఇలా చేయాలి అని నీతి కాకరకాయ కబుర్లు 100 చెప్తారు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ప్రభుత్వ కళాశాలలు ఏవైతే ఉంటాయో వాటిని తీర్చిదిద్దేలాగా పోరాటం చేసి వాటిని ఇట్లా ప్రైవేటీకరణ అంటే ఇప్పుడు ప్రైవేట్ కళాశాలలు ఎంత రిచ్గా ఉంటాయో అలా చేసేలాగా కృషి చేయాలి.
పిల్లలందరిని అక్కడ చదివించేలా కృషి చేయాలి, వాళ్ళను ఉత్తీర్ణులుగా తీర్చిదిద్ది దేశం మీదకి వదిలేయాలి. యాక్చువల్గా వీళ్ళు చేయాల్సిందే. ప్రైవేట్ కాలేజీలు అంటే అలాగే ఉంటాయి, అదంతే. అది ఫీజులు ఎక్కువ తీసుకుంటున్నారు అంటే ఎక్కువ ఎందుకు తీసుకుంటారు ఫీజులు? వాళ్ళకి డబ్బులు తక్కువే తీసుకుంటారు అనుకున్నా, లేకపోతే కకృతిపడి తీసుకుంటారా? సమ్ మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. నీకు ఒకటి చెప్తా చాలా సింపుల్గా, చిన్న ఎగ్జాంపుల్. మనది ఇప్పుడు టూ సైడ్ టూ సైడ్ ఉండే అపార్ట్మెంట్ ఒక 10 ఫ్లాట్లు ఉన్నాయి అనుకో, మెయింటెనెన్స్ ఒక 2000 3000 ఉంటుంది. మనం కొన్నాం కదా ఫ్లాట్, మరి మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వాలి? అయినా సరే నెలకి ఎందుకంటే ఆ వాటర్, కాపలా కాసే వాచ్మెన్ శాలరీ, లిఫ్ట్ అందరూ కలిపి వాడతారు కాబట్టి తలా ఇంత షేర్, వారానికి ఒకసారి పైనుంచి కింది వరకు వాచ్మెన్ ఊడుస్తాడు కాబట్టి, నెలకోసారి ఆ ట్యాంక్ కడుగుతాడు కాబట్టి, ఇంకెప్పుడైనా మధ్యలో ఏదైనా చిల్లా చితక రిపేర్లు ఉంటే వాళ్ళ పాపం దగ్గరుండి చేపించి అందరూ కంట్రిబ్యూట్ చేసుకునేలాగా ఇంత మెయింటెనెన్స్.
అక్కడ అవసరాలు ఉంటాయి కదా, వాటర్ అని.
అదే ఒక గేటెడ్ కమ్యూనిటీ అనుకో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాంకో హిల్స్ లాంటి చిన్న గేటెడ్ కమ్యూనిటీ, ఇంకా ఇప్పుడు పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, మెయింటెనెన్స్ 10,000 ఉంటుంది. మనం ఇల్లు కొన్నాం కదా, ఎందుకు 10,000 ఇవ్వాలి అంటే ఆ చుట్టుపక్కల పార్క్ అంతా క్లీన్ చేసేవాడు చేస్తాడు, రోజు వాటర్ కొట్టడం, ఆ పూల మొక్కలను అందంగా పెంచడం, మధ్య మధ్యలో ఉన్న చెట్లని నీట్గా షేపుల్లాగా కట్ చేసేవాడు ఒకడు, ఆ క్లబ్ హౌస్ క్లీన్ చేసేవాడు ఒకడు, అక్కడ ఉండే మిగతావన్నీ క్లీన్ చేసేవాడు ఒకడు, పార్కింగ్ ఊడ్చేవాడు ఒకడు, పార్కింగ్ కూడా మందే కదా కింద సెల్లర్. ఇవన్నీ పనులు చేసే వాళ్ళకి ప్రతి ఫ్లాట్ నుంచి 10-10 వేలు వాళ్ళు మినిట్ తీసుకొని ఎంత మెయింటైన్ చేస్తారు. అప్పుడు అది ఎంత అవుతుంది? ఓ 500 1000 కొంపలు ఉంటే 10-10 వేలు ఇస్తే 1 కోటి రూపాయలు కూడా అవుతాయి కొన్ని కొన్నిసార్లు. బట్ మెయింటెనెన్స్ అంత అవుతుంది. అంతే నీ బిల్డింగ్ ఎంత వ్యాస్ట్గా ఉంటే నీ మెయింటెనెన్స్ అంతగా ఉంటుంది. నీకు అర్థమైందా? ఇప్పుడు అక్కడికి వచ్చే పిల్లోడు, ఇప్పుడు అందరూ ఆస్వాదిస్తారు ఆ పార్క్ని, అందులో ఉండే వాళ్ళందరూ ఆస్వాదిస్తారు. ఆ పువ్వు ఎవరో ఒకరు తెంపుకొని జడలో కూడా పెట్టుకుంటారు, నష్టమేం లేదు, మనం అక్కడ ఉంటున్నాం కాబట్టి. మనం తిరిగే పరిసరాలన్నీ నీట్గా ఉంటాయి. వర్షం నీళ్ళు వస్తే వెంటనే పైప్ పెట్టి ఇది తీసేసి బయటికి వేస్తారు. ఇవన్నీ పనులు చేస్తారుగా. ఇప్పుడు అదే యూనివర్సిటీ విషయానికి వద్దాం. నేను చిన్న రెగ్యులర్ మన లైఫ్లో జరిగే ఎగ్జాంపుల్ చెప్పి ఇక్కడికి వచ్చా అందుకని.
ఎగ్జామ్.
ఇప్పుడు ఆ యూనివర్సిటీ పరిసరాలు కూడా వాళ్ళు నీట్గా పెట్టుకోవాలి. ప్రతి స్టూడెంట్ దగ్గర అనుభవిస్తున్నాడు ఆ లగ్జరిటీ కాబట్టి ప్రతి స్టూడెంట్ దగ్గర తలా ఇంత ఓ పావలా పావలా తీసుకుంటారు. అంటే ఏదో రూపంలో అంటే నేను గార్డెన్ క్లీన్ చేయాలి, స్టూడెంట్స్ అందరూ 10-10 రూపాయలు ఇవ్వండి అని అనరు. ఇవన్నీ లెక్క కట్టుకొని రెంట్ ఉంటే రెంట్, పవర్ బిల్ ఉంటే power bill, watchmens salary, maintenance, లెక్చరర్స్ల జీతాలు, ఇవన్నీ కలుపుకొని ఫీజు అనేది పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఇంత ఇస్తే ఇన్ని సమకూర్చాలి అని. అప్పుడు వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. And at the same time అదొక వ్యాపారం కాబట్టి యాజ్ యూజువల్గా చెప్పాలి అంటే ఓపెన్గా లాభం కూడా వస్తుంది. Then next ఎప్పుడన్నా కల్చరల్ ప్రోగ్రాంలు అవి ఇవి చేయాలన్నా, ఇంకేమైనా చేయాలన్నా, ఏం వెలగబెట్టాలన్నా, దీనికి మళ్ళీ వీడు ఆరోపించిన ఆరోపణ ఏంటంటే ఆ యూనిఫామ్ వాళ్ళ దగ్గరే కొనాలంటున్నారు, మేము బయట కొనుక్కోవచ్చు కదా. ఇక్కడ కూడా ఏంటంటే ఈక్వాలిటీ అనేది ఉంటుంది మా. ఎందుకు ఇప్పుడు నువ్వు అన్ఈవెన్ కలర్స్ ఉంటాయి కొన్ని కొన్ని స్కూల్స్ నువ్వు గమనించు. ఇప్పుడు యూనిఫామ్ బ్లూ అండ్ వైటే ఉంటుంది, ఆ బ్లూ కలర్లు రకరకాల బ్లూ కలర్లు ఉంటాయి, కొన్ని షేడ్ అయ్యి, కొన్ని వింతగా, కొన్ని ఇంకో రకంగా.
అవును.
వైట్ షర్ట్స్ కూడా అందరివి ఈక్వల్ వైట్గా ఉండవు, కొన్ని క్రీమిష్ వైట్, కొన్ని బ్రైట్ వైట్, కొన్ని ఇంకేదో వైట్, కొన్ని బ్లూయిష్ వైట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. వీళ్ళ దగ్గరే కొంటే ఏంటంటే అందరి స్టూడెంట్స్కి ఒకటే థాన్ వెళ్తుంది.
అయినా ఇప్పుడు ఎక్కడ చూసినా స్కూల్స్ కానీ స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు, లేకపోతే స్పెసిఫిక్గా ఒక షాప్ అని చెప్తున్నారు, అక్కడే తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, అంటే అందరికీ ఈ ఈవెన్ కలర్స్ వస్తాయి, ఆడ్గా ఉండవు.
అవును.
ఇప్పుడు రెడ్ అండ్ వైట్ ఉన్నా కూడా కొన్ని రకరకాల రెడ్లు వేస్తారు వాళ్ళు.
అవును.
ఆ రెడ్లో మళ్ళీ క్వాలిటీలు, ఒకటిదేమో సిల్కీ సిల్కీ మెరుస్తూ ఉంటుంది, ఒకటిదేమో షిమ్మర్ షిమ్మర్ రెడ్ ఉంటుంది, ఒకటిదేమో మ్యాట్ ఫినిషింగ్ రెడ్ ఉంటుంది. You understand?
Yeah!
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అలా కాకుండా అందరి పిల్లలకి ఈవెన్గా ఉండాలని వాళ్ళే ఇనిషియేట్ తీసుకొని ఆ పని చేస్తారు తెచ్చినందుకు. అండ్ ఇప్పుడు మేము బయట కొంటే మాకు ఇంతే అవుతుంది, మీ స్కూల్లో కొంటే ఇంత అవుతుంది. నువ్వు బయట కొనే ఫ్యాబ్రిక్ వేరు, ఇక్కడ తీసే ఫ్యాబ్రిక్ వేరు, ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. వీళ్ళు స్కూల్ వాళ్ళు కాబట్టి పిల్లలకి స్కిన్ ఫ్రెండ్లీ ఉండడానికి ఏర్చి కూర్చి ఎక్కడి నుంచో తెస్తాడు.
అవును.
ఆ తేవడానికి ట్రాన్స్పోర్ట్, మళ్ళీ వాడు ఎవడో కట్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడు, వీళ్ళు వీళ్ళందరికీ కలిపి వాటి మీదే ఛార్జెస్ తీసుకుంటారు.
స్టిచ్చింగ్.
మనకు షాపింగ్ మాల్ అయినా అంతే, అవునా?
అవును.
ఎంత డిస్కౌంట్స్ ఇచ్చినా వాళ్ళందరి శాలరీలు, ఆ మెయింటెనెన్స్, ఆ రెంట్ అంతా కలిపే కదా మనకు ఆ చీర కాస్ట్లో పడుతుంది.
మెయింటెనెన్స్ అంతా దాను.
ఇంత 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 కంట్రిబ్యూట్ చేస్తారు ఈ చీరకి లాభం. అలాగే యూనివర్సిటీ కూడా ఇది బేసిక్ సెన్స్, అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే అంతే. అంతేగా నువ్వు ఫీజులు, మళ్ళీ బస్సులు, వాళ్ళ బస్సుల్లోనే వెళ్ళాలంట, మేము కార్లో మా పిల్లల్ని దింపుతామంటే ఒప్పుకోరు. ఒరే గాడిద, మాకంటూ ఒక టెరిటరీ ఏడ్చింది, అక్కడ ఒక పర్టికులర్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. ప్రతి ఒక్కడు ఎవడికి నచ్చిన కార్లో వాడు వస్తాడంటే మాకు దారులు బ్లాక్ అవుతాయి. అందరు వచ్చేసేసరికి మా టెరిటరీకి వచ్చేసరికి ట్రాఫిక్ జామ్ అయ్యి ఇటు అటు ఇటు ఇటు కీచు కాచు అంత అదొక డిస్టర్బెన్స్ పిల్లలకి, మాకు అది నచ్చదు. దాన్ని అవాయిడ్ చేయడానికి మేము బస్సులు పెడతాం. ఓకే, వీళ్ళు చెప్తున్నారు కొన్ని బస్సులలో పిల్లలు నిల్చొని వెళ్తున్నారు, మరి అందరికీ బస్సులు పెట్టి ఫీజులు తీసుకున్నప్పుడు అందరికీ కుర్చీలు ఇవ్వాలి కదా అని యాక్సెప్ట్ చేద్దాం. ఒక బస్సు ఎక్స్ట్రా పెడితే తప్పేం లేదు, ఇది యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును.
ఇట్లాంటివి కొన్ని యాక్సెప్ట్ చేయొచ్చు కూడా. అంటే వీళ్ళు మాట్లాడే ప్రతిదీ తప్పని నేను అనట్లా, అలా అని చెప్పేసి ప్రతి దాంట్లో తప్పు పెట్టుకోవడం మానుకోండి అని చెప్తున్నా. అండ్ నెక్స్ట్ బుక్స్ అక్కడే కొనాలంట, మేము బయట కొనుక్కోవచ్చు కదా, కొనండి రా, అక్కడే కొనండి. అప్పుడు వాడు ఏం చేస్తారు, అందరు కలిపి కిట్లు ఇస్తారు. నువ్వు బయటకు వెళ్తే కొంతమంది ఏం చేస్తారు తెలుసా, బుక్స్కి ఎంత అవుతుంది, 3000 అవుతుంది ఏమని 3000 పట్టుకొని వెళ్తాడు వాడు. బుక్స్కి 3500 అవుతుంది. వీటి దగ్గర డబ్బులు లేక 500కి ఇక్కడ అప్పు పెట్టలేక, సరే ఈ గైడు అది ఆ డైరీ తీసేయండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ కొనుక్కుంటామని, లేదా రేపో మాపో కొంటామని, అవి అంతే ఉంటాయి. పిల్లోడికి తెల్లారితేనే అవి కావాల్సి వస్తుంది, ఏం చేస్తాం?
ఈ అడ్జస్ట్మెంట్ లేకుండా స్కూల్లో ఇస్తున్నారు. ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. అందరు దోచుకుంటున్నారు, నువ్వు యాంగిల్ ఆలోచిస్తే ఆ దోచుకునే యాంగిల్లోనే ఉంటుంది. ఒక్కసారి పాజిటివ్గా ఆలోచించి చూడు, నీకు పాజిటివ్నెస్ కనిపిస్తుంది. నెక్స్ట్, పిల్లలందరూ ఇక్కడే తినాలి, నా దగ్గరే తినాలి అంటారు. వాళ్ళు ఒక క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెడతారు. మా ఇంట్లో మేము నెలంతా మా పిల్లోడిని మేపినా నాకు 3000 అవ్వదు, అక్కడ వాళ్ళకేమో ఆ క్యాంటీన్లో తింటేనే మాకు 10,000 బిల్ అవుతుంది అని ఏడుస్తావు. అంటే నీ పిల్లోడికి నువ్వు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టట్లా, నువ్వు ఏది పడితే అది పెట్టేస్తున్నావు. నీకు రైస్ కేజీ 70 రూపాయలు వాడు పెడుతుంటే నువ్వు 35 రూపాయలకి వచ్చేది పెడుతున్నావేమో, అంతే కదా. తనేమో ఏదైనా క్వాలిటీ ఆఫ్ వెజిటేబుల్స్ ఇస్తున్నాడు, నువ్వు అది ఇవ్వట్లేదు. తను ఒక పర్టికులర్ షెఫ్ని పెట్టేసి పిల్లలకి ఏ మోతాదులో ఒక క్యాలరీస్ కావాలి, ప్రోటీన్స్ కావాలని ఎంచుకొని తను ఒక షెఫ్ ద్వారా ఏదో చేస్తున్నాడు. మీరు అది చేయట్లేదు ఇంట్లో తల్లిదండ్రులు అయ్యుండి. They are maintaining something, అందుకు maybe they are charging more, అవునా? అండ్ సరే, ఇంట్లో అంటే నువ్వు మీ ఆవిడ వండుతారు కాబట్టి నీకు అడిషనల్ ఛార్జెస్ ఉండవు. అక్కడ ఒక షెఫ్లను పెట్టి చేయిస్తారు కదా, షెఫ్లను పెట్టి వడ్డిస్తారు కదా, కాబట్టి వాళ్ళకి ఛార్జ్. అంటే నువ్వు ఒక రెస్టారెంట్కి వెళ్ళినట్టే సింపుల్గా చెప్పాలంటే. మరి ఎందుకు ఇవ్వాలి అక్కడే అంటే పిల్లలందరికీ ఒకే రకమైన ఫుడ్ పెట్టేసి వాళ్ళ అంటే వాళ్ళని అలా తీర్చిదిద్దాలని వీళ్ళు అనుకున్నారు నీట్గా. అంటే ఇప్పుడు కొంతమందికి ప్రోటీన్స్ లోపం ఉండి తొందరగా ఎక్కి చావు చెప్పే చదువులు, కొంతమందికి వెంటనే అర్థం అవుతాయి. అందరికీ ఈక్వల్ ఫుడ్ ఇస్తారు, అందరికీ ఈక్వల్ క్లాసెస్ చెప్పినప్పుడు ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. యూనివర్సిటీ వీళ్ళు ఏమనుకున్నారంటే నా ప్రతి స్టూడెంట్ ఈక్వల్గా ఉండాలి
కానీ ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఏంటంటే పేరెంట్స్ ఎలాగా అనుకుంటున్నారంటే ఇప్పుడు బస్ పైన చార్జెస్ వేయడం, ఇలా ఫుడ్ ఇవన్నీ కలిపి ఒకసారి ఫీజు చాలా ఎక్కువ. అంటే ఇప్పుడు నర్సరీ బేబీని తీసుకున్నా కూడా అసలు ల్యాక్స్లో ఉంటుంది కదా ఫీజు.
ఉంటుంది మా, అంతే. మెయింటెనెన్స్ పెరిగింది. నీకు ఇప్పుడు చాలా సింపుల్గా చెప్తున్నా, మినిమం ఒక వాచ్మెన్కైనా సెక్యూరిటీ గార్డ్ ఏటీఎంల ముందు ఉంటారు కదా, వాళ్ళకైనా సరే ఎంతో కొంత మినిమం శాలరీ లేని వాళ్ళు నెట్కు రావట్లే. ఇవాళ రేపు లైఫ్ స్టైల్ అన్నీ మారిపోయినాయి, A to Z మారిపోయినాయి. ఒక అప్పట్లో మనకి ఒక 20-30 రూపాయలు ఇస్తే ఈ గుడ్లు వచ్చేవి డజన్ కొద్దీ. ఇప్పుడు నువ్వు 100 రూపాయలు ఇచ్చినా రావట్లా, ప్రతిదీ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు మటన్ ఉంది, ఒకప్పుడు 200, 300, 400 ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలు కేజీ. ఫ్రూట్స్ కూడా అలాగే పెరిగిపోయాయి. రైస్ ఇంకా చెప్పాలంటే రైస్ మొన్న వాడెవడో జియో వాడు 29 కేజీ అని చెప్పాడే తప్పితే అసలు ఇంకా రైస్ మినిమం 70 పెట్టింది, అసలు రైసే రావట్లా. ప్రతిదీ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగున్నప్పుడు సమాజంలో కూడా అన్నీ పెరుగుతూనే ఉంటాయి, అది మనం యాక్సెప్ట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనం ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొచ్చు అంటారా? ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీని తీసుకుంటే ఆ తండ్రి కూడా నా పిల్లల్ని కూడా ఇలాంటి స్కూల్లో జాయిన్ చేయించాలి అన్న ఉంటాయి కదా.
అది వాడి కర్మ, దాన్ని మనం ఏమీ చేయలేం. ప్రతి ఒక్కడికి ఉంటాయి కోరికలు, నా పిల్లల్ని కూడా నేను అక్కడ చేయించాలి అని. దానికి తగ్గ స్తోమతగా వీడు పని చేయాలి, వాడి దాని తగ్గట్టు వీడు సంపాదించుకోవాలి.
లేదు అంటే ఇలాంటి వాళ్ళు గవర్నమెంట్తో పోరాడాలి, గవర్నమెంట్ కాలేజీలు స్కూళ్ళు కూడా ఇలా పెట్టండి అని ఆశలందరికీ ఉంటాయి. అట్లా అని చెప్పేసి ఇప్పుడు మనం మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా భరిస్తారు అంటే మీరు అక్కడ రాకండి, చదవడం మానేయండి, మీకు స్తోమత ఉంటేనే వచ్చి అక్కడ చదువుకోండి. అలా అని చెప్పేసి వాళ్ళ రూల్స్ మార్చండి అని మాత్రం అడే హక్కు ఎవరికీ లేదు. అంతే. ఇప్పుడు నేనైనా సరే, మీరు కేఎఫ్సి నాకు అది తినాలనిపిస్తుంది, మీరు అధిక రేట్లు పెడుతున్నారు, 20 రూపాయలకే కేఎఫ్సి చికెన్ ఇవ్వండి, అక్కడ కూర్చొని ధర్నా చేస్తే నాకు ఒరిగేదేంటి, ఎవడరా నేను తినమన్నాడు అంటాడు. అంతేగా, నా స్తోమత సరిపోవట్లేదంటే తినకంటాడు వాడు, అంతే తప్పించి వాడెందుకు దిగి వస్తాడు? It happens everywhere. So ఈ అడ్రస్ లేని వాళ్ళు వాగుతానే ఉంటారు. వాళ్ళకి టార్గెట్ ప్రతి ఒక్క యూనివర్సిటీని టార్గెట్ చేసి అందులో దోచుకుంటున్నారు, ఇందులో దోచుకుంటున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. Of course the quality of education కూడా చూడాలి కదా. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఇప్పటివరకు ఎలాంటి మార్క్ లేదు శ్రీ విద్యానికేతన్ కానీ ఎంబీ యూనివర్సిటీకి కానీ. అండ్ మళ్ళీ బౌన్సర్లను పెడుతున్నారు, 100 మందిని అంటున్నారు. బౌన్సర్స్ని ఎందుకు పెడుతున్నారు అంటే పిల్లలకి, మీ పిల్లలకే సెక్యూరిటీ. ఎవడూ లేకపోతే ఎవడు పడితే మీ పిల్లల్ని ఇటు ఇటు అని ఎత్తుకెళ్ళిపోతాడు. అప్పుడు ఏడిసి వస్తారు, పలానా యూనివర్సిటీలో మా పిల్లోని చేరిస్తే ఎవడో ఎత్తుకెళ్ళాడండి అని. బౌన్సర్లను పెడితేనేమో వీళ్ళు ఇంతమంది బౌన్సర్లను పెట్టారంటాడు. ప్రతిదీ నెగిటివే,
ఇప్పుడు ప్రతి స్కూల్ దగ్గర చూస్తే కార్పొరేట్ స్కూల్ 10 మంది ఉంటారు గేట్ ముందు.
ప్రతిదీ నెగిటివే వీళ్ళకి. ఇక్కడ పిల్లలకి లేదు ప్రాబ్లం, తల్లిదండ్రులకి లేదు ప్రాబ్లం, వాళ్ళందరూ బాగున్నారు, అక్కడ చదువుకునే వాళ్ళు కూడా బాగున్నారు. ఎవ్రీ ఏటా mohan babu గారి బర్త్డే అక్కడ గ్రాండ్గా జరుగుద్ది, మహామహులు అందరూ వస్తారు, సెలబ్రిటీలు అందరూ వస్తారు, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అంతా బాగుంది. ఇన్ని అన్ని పెట్టి ఎన్నేళ్ళమ్మా, ఎన్నో ఏళ్ళు అయింది. 1992 నుంచి శ్రీ విద్యానికేతన్ ఉంది, 2002 నుంచి యూనివర్సిటీ ఉంది. ఇప్పుడు ఎందుకు వచ్చింది కంప్లైంట్? ఇప్పుడు దీనికి ఆన్సర్ ఇస్తా. వీళ్ళకి పడని వాళ్ళు ఎవరో అనుకోకుండా రాజకీయాల్లో గెలిచారు. ఎప్పటి నుంచో వీళ్ళకి పడని వాళ్ళు ఒకరు ఉన్నారు అనమాట. వీళ్ళంటే పడదు, వీళ్ళ ఫ్యామిలీ అంటే పడదు, mohan babu గారు అంటే పడదు, ఓకేనా? అనుకోకుండా రాజకీయాల్లో వాళ్ళు గెలవడం జరిగింది. సో దీన్ని కావాలని టార్గెట్ చేశారు, అంతే, అంత మించి ఏమీ లేదు.
టార్గెట్ చేస్తాను. ఓకే ఓకే, thank you అండి.